వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము
శ్రీమన్నారాయణీయం ఉద్ధవుని దౌత్యం అనేటువంటి అంశం రీత్యా 76వ దశకానికి చేరుకున్నామమ్మా. 75వ దశకం పరంగా మనం కంసవధ అనేటువంటి అంశం చెప్పుకున్నాము. అయితే ఈ ఉద్ధవుని దౌత్యం అనేటువంటి అంశం సరే, ఉద్ధవుడు ఎవరని చెప్పుకున్నాం నిన్న? ఉద్ధవుడు బృహస్పతుల వారి శిష్యుడు అని చెప్పి మనం కొత్త విషయం తెలుసుకున్నాం కదా. అయితే ఈ రోజున తదుపరి ఉద్ధవుని గురించి ఏమిటో తెలుసుకుందాం. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. గత్వా సాందీపనిమథ చతుషష్టి మాత్రైరహోభిః సర్వజ్ఞస్త్వం సహ ముసలినా సర్వవిద్యా గృహీత్వా పుత్రం నష్టం యమనిలయనాదాయ హృతం దక్షిణార్ధం దత్వా తస్మై నిజపురమగా నాదయన్ పాంచజన్యం.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, నీవు సర్వజ్ఞుడవు అయినను లోక మర్యాద కొరకు అన్నయైన బలరామునితో కలిసి సాందీపని మహర్షికడ విద్యను అభ్యసించుట కొరకు వెళ్ళితివి. అచ్చట 64 దినములలో 64 విద్యలు నేర్చుకొంటివి. గురుపుత్రుడు మృతి చెందగా అతనిని యమలోకము నుండి తీసుకొని వచ్చి ఆ సాందీపనికి గురుదక్షిణగా ఇచ్చితివి. పంచజనుడను రాక్షసుని వధించి అతని వద్ద ఉన్న పాంచజన్యం అను శంఖమును తీసుకుని దానిని పూరించుచు మధురాపురికి తిరిగి వచ్చితివి అని. సర్వజ్ఞులు వాళ్ళు, అవతార పురుషులు, రాముడు గాని కృష్ణుడు గాని అందరూ కూడా అటువంటి వారు. కానీ లోక మర్యాద కోసం, లోకంలో కొన్ని కొన్ని మర్యాదలు అంటే కొన్ని కొన్ని విధి విధానాలు పాటించవలసి ఉంది కాబట్టి వారు అలా గురువు దగ్గర విద్య నేర్వడం కోసం అన్నట్లుగా అటు రామచంద్రుడేమో వశిష్ఠుల వారి దగ్గర, ఇటు కృష్ణుడేమో సాందీప మహర్షి దగ్గర కదా. అట్లా ఆ రీతిగా అన్నయ్య అయినటువంటి బలరామునితో కలిసి సాందీపని మహర్షి గడ విద్యను అభ్యసించటానికి వెళ్ళాడుట. అక్కడ 64 దినములలో 64 విద్యలు అంటే రోజుకొక విద్య నేర్చేసుకున్నాడు చూడండి, అట్లా నేర్చుకున్నాడుట. అయితే ఆ సాందీపని యొక్క గురు పుత్రుడన్నమాట ఒక పిల్లాడు, వాడు మృతి చెందగా అతడిని యమలోకము నుండి తీసుకువచ్చి సాందీపనికి గురుదక్షిణగా సమర్పించారన్నమాట. గురువు గారి యొక్క పుత్రుడిని బ్రతికించి గురుదక్షిణ ఆ రీతిగా చెల్లించుకున్నారు అన్నట్లుగా. అయితే ఆ పిల్లవాడు మరణించడానికి గల కారణం ఏమిటి అంటే పంచజనుడు అనేటువంటి రాక్షసుడు ఎత్తుకుపోతాడనమాట ఆ పిల్లవాడు నది దగ్గరకు వెళ్ళినప్పుడు. అట్లా ఆ రాక్షసుని వధించి అతని వద్ద ఉన్నటువంటి పాంచజన్యం పంచజనుడు అనేటువంటి రాక్షసుని వద్ద పాంచజన్యం ఉందిట. అదేమిటిది అంటే శంఖం అన్నమాట. ఆ పాంచజన్యం అనేటువంటి శంఖాన్ని తీసుకుని దానిని పూరిస్తూ మధురాపురికి తిరిగి వచ్చితివి అంటే విజయ గర్వంతో వచ్చారన్నమాట. అది యుద్ధానికి ముందు పూరిస్తూ ఉంటారు, యుద్ధమైనాక విజయభేరి అన్నట్లుగా కూడా కదా. అట్లా శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
స్మృత్వా స్మృత్వా పశు పశు దృశః ప్రేమ భార ప్రణున్నాః కారుణ్యేన త్వమపి వివసః ప్రాహిణోరుద్ధవం తం కిం చాముష్మై పరమసుహృదే భక్తవర్యాయతాం
భక్త్యుద్రేకం సకల భువనే దుర్లభం దర్శయిష్యన్. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, నందగోకులమునందున్న గోపికలు నిన్ను ఎల్లప్పుడూను తలచుకొనుచు ప్రేమభారముచే వివసులగుచుండిరి. నీవు దయాసాగరుడవు కావున నీకు ప్రియమిత్రుడు గొప్ప భక్తుడు అగు ఉద్ధవునకు సమస్త లోకములందును కనిపించని గోపికల యొక్క అనన్య భక్తిని తెలుపదలచి అతనిని గోకులమునకు పంపితివి. అది ఆ గోపికల యొక్క అనన్య భక్తి ఆ యొక్క కృష్ణ పరమాత్మకి మాత్రమే తెలుసు. వారి యొక్క అనన్య భక్తి సమస్త లోకాలకి కూడా తెలుపదలచి ఉద్ధవుడిని ఆ యొక్క గోకులానికి పంపారుట అమ్మ. ఎందుకంటే ఆ గోపికలు అక్కడ పాపం నందగోకులంలో ఎల్లప్పుడూ కూడా ఆ పరమాత్ముడిని తలుచుకొనుచు ఆ యొక్క ప్రేమావేశాలతో వివసులగుతూ ఉన్నారు. అందువలన అన్నట్లుగా శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. త్వన్మాహాత్మ్య ప్రతిమపి సునం గోకులం ప్రాప్య సాయం త్వద్దార్తాభిర్బహుసరమయామాస నందం యశోదాం ప్రాతర్దృష్ట్వా మణిమయరథం శంకితాః పంకజాక్ష్యః శ్రుత్వా ప్రాప్తం భవదనుచరం త్యక్తకార్యా సమీయుః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఆనందమూర్తి, ఉద్ధవుడు సాయంకాలము వరకు నీ యొక్క మహాత్మ్యమును చక్కగా వివరించుచున్న గోకులమునకు చేరుకొనెను. అచ్చట యశోదానందులకు నీ విషయములను చెప్పుచూ వారిని సంతోషపెట్టెను. ప్రాతకాలమున గోపికలు నందుని ఇంటి ముందున్న రథమును చూచి తిరిగి అక్రూరుడు వచ్చినా ఏమి అని శంకించిరి. కాని నీ అనుచరుడు వచ్చినను విషయం విని వారు ఆనందపరవశులై తమ పనులన్నిటినీ వదులుకొని ఆయన దగ్గరకు వచ్చిరి. అది ఉద్ధవుడు సాయంత్రం వరకు సాయంత్రానికి అన్నమాట, సాయంత్రానికి ఆ యొక్క నందగోకులానికి చేరుకున్నారుట. అది ఎలాంటి గోకులం? అది కృష్ణ మాహాత్మ్యమును చక్కగా వివరించేటువంటి గోకులం అన్నట్లుగా. అక్కడ యశోదానందులకు ఆ యొక్క కృష్ణుని విషయాలన్నీ చెప్పి వారిని సంతోషపెట్టారుట.
ప్రాతకాలమునేమో గోపికలు నందుని భవనం ముందు ఉన్నటువంటి రథాన్ని చూచి అక్రూరుడు వచ్చారా ఏమిటి అని చెప్పి అనుకున్నారుట. కానీ కృష్ణుని యొక్క అనుచరుడు వచ్చాడు అనేటువంటి సంగతి విని వారు ఆనందపరవశులై తమ తమ పనులన్నీ కూడా వదులుకొని గబగబా ఆ యొక్క ఉద్ధవుని వద్దకు వచ్చారన్నమాట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. దృష్ట్వా చైనం త్వదుపమల సద్వేషభూషాభిరామం స్మృత్వా స్మృత్వా తవ విలసితాన్యుచ్చకైస్తాని తాని వృద్ధాలాపాః కథమపి పునర్గద్గదాం వాచమూచుః సౌజన్యాదీన్ నిజపరభిదామాప్యలం విస్మరంత్యః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. గోపీజనప్రియ, ఉద్ధవుడు నీవలనే వేషమును భూషణములను ధరించి ఉండెను. అతనిని చూచి నీవు నందగోకులమున చేసిన లీలలన్నిటినీ గోపికలు స్మరించుకొనుచు ఎంతసేపటికి నీ వారు మాట్లాడలేకపోయిరి. అయినను ఉద్ధవుని మంచితనము వలన నిజ పర భేదమునంతయు వారు మరచిపోయిరి. చివరకు అతి కష్టము మీద గద్గద స్వరముతో ఇట్లు మాట్లాడసాగిరి. చూడండి, పాపం ఆ గోపికలు ఉద్ధవుడు కృష్ణుడి వలనే వేషం అలా ఉంది, కృష్ణుడి వేషం వల్లే, అంటే భూషణాలు అవన్నీ కూడా కృష్ణుడి వలె ధరించి ఉండటం వలన ఆ యొక్క ఉద్ధవుణ్ణి ఆ నందగోకులంలో చూడగానే వారందరికీ కూడా కృష్ణుడు చేసినటువంటి లీలలన్నీ జ్ఞాపకం వచ్చి పాపం ఎంతసేపటికి కూడా మాట్లాడలేకపోయి గద్గద స్వరం ఉండిపోయిందిట వాళ్ళకి, బయటకి మాట రాకుండా. అయితే ఉద్ధవుని యొక్క మంచితనం వలన నిజ పర భేదమునంతయు కూడా వాళ్ళు మర్చిపోయి చివరికి అతి కష్టం మీద ఆ గద్గద స్వరంతోనే ఇట్లు మాట్లాడసాగిరి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. శ్రీమన్ కిం త్వం పితృజన కృతే ప్రేషితో నిర్దయేన క్వాసౌ కాంతో నగర సుదృశాం హా హరే నాథ పాయాః ఆశ్లేషాణామృతవపుషో హంతతే చుంబనానాం ఉన్మాదానాం కుహకవచసాం విస్మరేత్ కాంతకావః.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మహానుభావ, నిర్దయుడైన శ్రీకృష్ణుడు తన తల్లిదండ్రులైన యశోదానందులను సంతోషపరచుటకై నిన్ను ఇక్కడికి పంపినాడా? మధురానగర యువతులకు ఆనందము కలిగించుచున్న ఆ కృష్ణుడు ఎక్కడ ఉన్నాడు? హా నాథ శ్రీకృష్ణ, నీవు మమ్ము ఎట్లయినను రక్షింపుము. ప్రియతమా, అమృతము వంటి నీ యొక్క లింగనములను, ముద్దు మురిపెములను, దుడుకు చేష్టలను, నీ కపటపు మాటలను మేము ఎప్పటికీ మరిచిపోలేము అని చెప్పి పాపం ఆ గోపికలంతా అలా మొరపెట్టుకుంటున్నారట ఉద్ధవుడితో. తల్లిదండ్రులైనటువంటి యశోదానందులను సంతోషపరచటానికి నిన్నిక్కడికి పంపించాడా తన విషయాలన్నీ చెప్పమని చెప్పి మధురానగరము యువతులకు ఆనందాన్ని కలిగించేటువంటి ఆ కృష్ణ పరమాత్మ ఎక్కడ ఉన్నాడు? హా నాథ, హా శ్రీకృష్ణ అని చెప్పి వాళ్ళు పాపం అంత భక్త్యావేశంతో ఇదవుతున్నారన్నమాట. మమ్ములనందరినీ ఎట్లయినా కూడా రక్షింపుము. అమృతము వంటి నీ యొక్క పలుకులు, ముద్దు మురిపాలు, దుడుకు చేష్టలు, నీ కపటపు మాటల్ని మేము ఎప్పటికీ మర్చిపోలేకున్నాము అని చెప్పి అంటున్నారుట అమ్మ గోపికలు.
రాస క్రీడాలులితలలితం విశ్లథత్కేశపాశం మందోద్భిన్న శ్రమజలకణం లోభనీయం త్వదంగం కారుణ్యాబ్ధే సకృదపి సమాలింగితుం దర్శయేతి ప్రేమోన్మాదాద్భువనమదనా త్వత్ప్రియాస్త్వాం విలేపుః.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. కరుణాసముద్రుడా, త్రిభువన మన్మథుడా శ్రీకృష్ణ, రాసలీలా సమయమున చక్కని కదలికలతో నీ స్వరూపం మధురముగా ఉండెను. చెదరిన నీ కేశపాశములు చూడముచ్చట గొలుపుచుండెను. నీ తనువుపై ఏర్పడిన స్వేద బిందువులు ఆణిముత్యముల వలె మెరయుచుండెను. అప్పుడు నీ యందు దర్శనమిచ్చిన అందచందములు అత్యద్భుతములు. అట్టి నీ సుందర శరీరమును ఒక్క మారైనను అక్కున చేర్చుకొనుటకు అనువుగా మమ్ము అనుగ్రహింపుము అని గోపికాంగనలు ప్రేమ పరవశులై నీకోసమై విలపించిరి స్వామి అని. చూడండమ్మా ఆ గోపికలు, అందుకనే కదా ఇప్పుడు వాళ్ళ యొక్క ఆ గోపికల యొక్క భక్తిని వాళ్ళ యొక్క అనన్య భక్తిని సమస్త లోకాలకి కూడా తెలియచేయడానికి అన్నట్లుగా ఉద్ధవుడిని ఆ యొక్క నందగోకులానికి పంపించారు కృష్ణుడు అని చెప్పుకున్నాం కదా. అట్లా వారి యొక్క భక్త్యావేశాలని ఆ ఉద్ధవుడు అలా చూస్తూ ఉన్నారన్నమాట. అది తదుపరి శ్లోకం.
ఏవం ప్రాయైర్వివశవచనైరాకులా గోపికాస్తాః త్వత్సందేశైః ప్రకృతిమనయేత్ సోథ విజ్ఞానగర్భైః భూయస్తాభిర్ముదితమతిభిస్త్వన్మయీభిర్వధూభిః తత్తద్వార్తా సరసమనయేత్ కానిచిద్వాసరాణి.
శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. భక్తార్తిహర, ఈ విధముగా వివసలయ్యున్న గోపికలను ఉద్ధవుడు తత్వజ్ఞానముతో నిండిన నీ సందేశములను నుడువుచూ వారినందరినీ యథాస్థితికి చేర్చెను. అట్లే నిన్ను ఎల్లప్పుడూ తలుచుకొనుచు తన్మయలయ్యున్న గోపికలతో నీకు సంబంధించిన సరసమైన వృత్తాంతములను చెప్పుచూ కొన్ని దినములు సుఖముగా గడిపెను అని. అట్లా వివసులై ఉన్నటువంటి గోపికలను ఉద్ధవుడు తత్వజ్ఞానముతో నిండినటువంటి కృష్ణ సందేశాలను చెబుతూ వారందరినీ కూడా మళ్ళీ మామూలు స్థితికి చేర్చారుట. చాలా దిగులు పడుతూ ఉన్నారు కదా పాపం అది. అట్లే ఎల్లప్పుడూ తలుచుకొనుచు తన్మయులై ఉన్నటువంటి ఆ గోపికలతో కృష్ణుడికి సంబంధించిన సరసమైన వృత్తాంతములను కూడా చెప్పుచూ, చూడండి ఇందాక తత్వజ్ఞానముతో కూడిన సందేశాలు చెప్పాడు, అట్లాగే పక్కన సరసమైన వృత్తాంతములను కూడా చెప్పుచూ కొన్ని దినములు సుఖముగా గడిపెను అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
త్వత్ప్రోద్గానైః సహితమనిశం సర్వతో గేహకృత్యం త్వద్వార్తైవ ప్రసరతి మిథः సైవ చోత్స్యాపలాపాః చేష్టాః ప్రాయస్త్వదనుకృతయస్త్వన్మయం సర్వమేవం దృష్ట్వా తత్ర వ్యముహదధికం విస్మయాయ
దుఃఖాద్యదుద్ధవోయం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. లీలామయ, గోకులమందున్న స్త్రీలు తమ గృహకృత్యములు చేసుకొనుచు నిరంతరము నీ లీలలనే గానము చేయుచుండిరి. పరస్పరము మాట్లాడుకొనున్నప్పుడు నీ విషయములనే ప్రస్తావించుకొనుచుండిరి. స్వప్నములలో కూడా నీ విషయములనే కలవరించుచుండిరి. వారి చేష్టలన్నీయు ఇంచుమించుగా నీ లీలలతోనే నిండి ఉండెను. ఈ విధముగా గోకులమందు సమస్తము శ్రీకృష్ణమయమగుటను గమనించిన ఉద్ధవుడు ఆశ్చర్యపరవశుడాయను. అది వారి యొక్క అనన్యమైనటువంటి భక్తి తత్పరతకి ఉద్ధవుడు ఆశ్చర్యపరవశుడయ్యాడుట అమ్మ. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. రాధాయే మే ప్రియతమమిదం మత్ప్రియైవం బ్రవీతి త్వం కిం మౌనం కలయసి సఖే మానినీ మత్ప్రియేవ ఇత్యాద్యేవ ప్రవదతి సఖీ త్వత్ప్రియో నిర్జనే మాం ఇత్థం వాదైరరమయదయం త్వత్ప్రియాముత్పలాక్షీం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉద్ధవ, ఇది నా రాధకు చాలా ఇష్టం. నా ప్రియురాలైన రాధ ఈ విధముగా పలుకును. మిత్రమా, మానినియగు నా ప్రియురాలు వలె నీవు కూడా మౌనముగా ఉన్నావా? ఈ విధముగా నీ ప్రియుడైన శ్రీకృష్ణుడు ఒంటరిగా ఉన్నప్పుడు నాతో పలుకుచుండును అనుచు ఉద్ధవుడు రాధాదేవిని సంతోషపెట్టెను. అది రాధాదేవితో ఏమన్నాడుట ఉద్ధవుడు? కృష్ణుడు ఇట్లా చెప్తాడు అని మొన్న చెప్పుకున్నాం కదా. ఆ యొక్క ఉద్యానవనంలో ఆయన బస చేసినప్పుడు రాధని తలుచుకుంటూ ఉన్నాడు, రాధ యొక్క విశేషాలన్నీ కూడా చెప్తూ ఉన్నారు అని చెప్పుకున్నాం కదా. ఆ రీతిగా రాధ దగ్గరికి వెళ్ళి కృష్ణుడు తలుచుకునేటువంటి అంశాన్ని చెప్పమని అన్నారుట ఉద్ధవుడితో. అప్పుడు ఉద్ధవుడు ఏం చెప్తున్నట్ట? రాధ ఇట్లా అంటుందిట, మిత్రమా, మానినియగు నా ప్రియురాలు వలె నీవు కూడా మౌనంగా ఉన్నావా అని ఆవిడ అనేదిగా ఉంది శ్రీకృష్ణుడితో. అందుకని ఆ మాట తలుచుకుంటూ ఉన్నాడు అని చెప్పి ఉద్ధవుడు రాధాదేవితో చెప్పాడు అనమాట. అంటే ఏమిటి, తనని జ్ఞాపకం పెట్టుకున్నాడు అని చెప్పి తన గురించి ఆలోచనలో ఉన్నాడు, ఆవిడని తలుచుకుంటూ ఉన్నాడు అని పరోక్షంగా అలా బోధ అన్నమాట. అర్థమైందా అమ్మా? శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
ఏష్యామి ద్రాగనుపగమనం కేవలం కార్యభారాత్ విశ్లేషేపి స్మరణదృఢతా సంభవాన్మాస్తు ఖేదః. బ్రహ్మానందే మిలతి న చిరాత్ సంగమో వా వియోగః తుల్యో వహ ప్యాదితి తవ గిరా సోకరో నిర్వ్యథాస్తాః.
శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ప్రభు, ఇది శ్రీకృష్ణుడు గోపికల కొసంగిన సందేశం. నేను వెంటనే గోకులమునకు వత్తును. పనుల ఒత్తిడి వలననే అక్కడకు రాలేకపోవుచున్నాను. వియోగమునందు స్మరించుకొనుట ఎక్కువగా జరుగును. కావున మీరు బాధపడవద్దు. మీకు త్వరగా బ్రహ్మానందము ప్రాప్తించును. కావున సంయోగ వియోగములు సమానముగా ఉండును అని నీ సందేశమును తెలిపి ఉద్ధవుడు గోపికల బాధను పోగొట్టెను అని. కృష్ణుడు గోపికలకి ఏం సందేశం పంపారుట? వెంటనే గోకులానికి వస్తాను, పనుల ఒత్తిడి వల్లనే రాలేకపోతున్నాను. వియోగమునందు అంటే దూరంగా ఉన్నప్పుడు స్మరించుకొనుట ఎక్కువగా జరుగును. కాబట్టి ఆ ఎక్కువగా స్మరించుకుని స్మరించుకుని బాధపడకండి, త్వరగా బ్రహ్మానందం ప్రాప్తిస్తుంది. కాబట్టి ఈ యొక్క దూరానుండటం దగ్గరుండటం అనేది సమానంగా ఉండును అనేటువంటి సందేశాన్ని తెలిపి ఉద్ధవుడు గోపికల బాధని పోగొట్టాడు అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
ఏవం భక్తి సకల భువనే నేక్షితా న శ్రుతా వా కిం శాస్త్రౌఘైః కిమిహ తపసా గోపికాభ్యో నమోస్తు. ఇత్యానందాకులముపగతం గోకులాదుద్ధవం తం దృష్ట్వా హృష్టో గురుపురపతే పాహి మామయౌఘాత్.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, గోపికలలో గల భక్తి తత్పరత ప్రపంచమున కనీ విని ఎరుగనట్టిది. ఇది శాస్త్రజ్ఞానము వలన గాని తపస్సుల వలన గాని లభించునది కాదు. పరమ భక్తురాండ్రైన ఈ గోపికలకు ఎంతగా ప్రణమిల్లినను తక్కువే అని అనుకొనుచు ఉద్ధవుడు ఆనంద వివసుడై గోకులము నుండి మధురకు చేరెను. అట్టి ఉద్ధవుని భక్తి విహ్వలతను చూచి నీవును తన్మయుడవైతివి. గురువాయుపురాధీశ శ్రీకృష్ణ, నా రోగములను రూపుమాపి నన్ను రక్షింపుము తండ్రి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
ఆ యొక్క గోపికలలో ఉన్నటువంటి భక్తి తత్పరత ఎక్కడా కూడా కనీవిని ఎరుగనట్టిది. శాస్త్రజ్ఞానం వలన తెలియదు వాళ్ళ భక్తి తత్పరత, శాస్త్రాలకి అందనిది, తపస్సులకు అందనిది. పరమ భక్తురాండ్రైన ఆ గోపికలకు ఎంతగా నమస్కరించినను కూడా తక్కువే అవుతుంది అని అనుకుంటూ ఉద్ధవుడు ఎంతో ఆనంద పారవస్యంతో గోకులం నుండి మధురకు చేరారుట. అట్టి ఉద్ధవుని యొక్క భక్తి విహ్వలతను, ఆయనకు ఆనంద పారవస్యం కలిగింది అంటే ఆయన కూడా ఎంతో భక్తి తత్పరత కలిగిన వాడు కాబట్టే అవతలి వాళ్ళ భక్తిని అంగీకరించగలిగాడు, అవతలి వాళ్ళ భక్తిని ఆయన అంచనా వేయగలిగాడు కదా అది. అందుకని ఉద్ధవుని యొక్క భక్తి విహ్వలతను చూచి ఆ యొక్క కృష్ణ పరమాత్మ తన్మయుడయ్యారుట. గురువాయుపురాధీశ శ్రీకృష్ణ, మా రోగములను రూపుమాపి మమ్ములనందరినీ చల్లగా చూచి రక్షించు తండ్రి అని శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఉద్ధవుని దౌత్యం అను 76వ దశకం సమాప్తం. ఏతత్ ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. నారాయణ నారాయణ గోవింద, శ్రీమన్నారాయణ నారాయణ గోవింద, నారాయణ నారాయణ గోవింద, లక్ష్మీనారాయణ నారాయణ గోవింద, నారాయణ నారాయణ గోపాల, శ్రీమన్నారాయణ నారాయణ గోపాల, నారాయణ నారాయణ గోపాల, లక్ష్మీనారాయణ నారాయణ గోపాల. శుభం భవతు.